సంగారెడ్డి వాళ్ళు వచ్చినారు. బా బడే బడే జాన్ ఖుష.
आठ बजे बोले, आठ बजे నమః.
आठ बजे से।
ప్రణో దేవే సరస్వతే వాజేభిర్వాజినీవతే ధీనామ విత్రివతో వాగ్దేభ్యే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్థ వివ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. లక్ష్మీ నరసింహస్వామి దేవతాభ్యో నమః. కల ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. హరి ఓం. ఆచమ్య ప్రాణానాయమ్య.
చాలు, అందరికీ వేసినట్టే కానీ
ఓ భవన ఆరంభకాలేన శ్రీ భూమహాలక్ష్మీదేవి బుద్ధిస్స భూమహాలక్ష్మీదేవి ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యానావాహన షోడశోపచార పూజాంచ కరిష్యే. ఓం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధై చ ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. శ్రీ భూమహాలక్ష్మీదేవతాభ్యో నమః. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవతాభ్యో నమః. ఎద్దడి గంగమ్మ తల్లి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. రత్నమయ సింహాసనం సమర్పయామి. అది కూడా ఇచ్చేసి పక్కన పక్కన
అన్నిటి ఆయనకెళ్ళే, అన్ని ఆయనకెళ్ళే.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. రత్నమయ సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం పాద్యం హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. వస్త్రార్థం పుష్పాణి సమర్పయామి. ఉపవీతార్థం పుష్పాణి సమర్పయామి. సకలాభరణార్థం అక్షతాం హరిద్రాచూర్ణం కుంకుమ సింధూరాం పుష్పమాలికాం సమర్పయామి. ఓం శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రార్థం పుష్పాణిం సమర్పయామి. ఉపవేదార్థం పుష్పాణిం సమర్పయామి. సకలాభరణార్థం అక్షతాం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ సింధూరాం సమర్పయామి. పుష్పే పూజయామి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఓం సుముఖాయ నమః.
थोड़ा बहुत आना
Ten M L D ఉంది sir. Ten eight
sir,
ten ఉంది,
to ten M L.
ten M L D మనం అక్కడి నుంచి హౌస్ హోల్డ్ తీస్తాం సార్. అక్కడి నుంచి ఎయిటీ పర్సెంట్ అంతా సీవేజ్ వాటర్ వస్తుంది సార్. అంటే ఎయిట్ ఎంఎల్డి వస్తుంది సార్.
ఎయిట్ ఎంఎల్డీస్.
కానీ ఇది ఫోర్టీన్ పాయింట్ నైన్ ఎంఎల్డికి డిజైన్ చేస్తాం
ఇంకా ఎక్కువ చేసి ఉండాల్సింది.
సార్
అనదర్ టూ ఎస్టీపీలు ఉన్నాయి కదా,
సార్
సార్.
అది జగనన్న కాలనీ సపరేట్గా పోయిందంటే మీ మీ ఇన్పుట్ తగ్గుతుంది. ఇంకా పెంచినా కూడా ఇక్కడ అవుట్పుట్ తగ్గుతుంది.
అక్కడ ఒకటి, కుట్రగుల్లో ఒకటి
అవునండి, రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి. మరి ఇప్పుడు ఓవరాల్గా ఎంత ఎక్స్టెంట్లో మీరు ఎస్టీపీ చేస్తున్నారు?
Five acres
Five acres. Total extent ఎంత ఉంది?
టోటల్ ఫైవ్ ఉంది సార్. కానీ మీరు ఇప్పుడు టూ అయినా ఓకే మాకు.
మీరు మరి టూ అండ్ హాఫ్ త్రీలోనే అవజేయండి,
మీరు త్రీ ఇస్తామని చెప్పారు కదా. Sir Two point six ఇవ్వండి, కంపౌండ్ కావాలి కదా.
sir. కింద రా సీపేజ్ వాటర్ కోసం కట్టాల్సిందంతా కూడా కండక్టర్ తీసుకుంటే మనం త్రీ పాయింట్ ఫైవ్ పైన
ఫైవే తీసుకున్నారండి. టోటల్ ఎక్స్టెంట్ ఎంత ఉంది
ఇది ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఎకరాలు నలభై ఎనిమిది సెంట్లు సార్.
దీంట్లో? గతంలో ఎంజాయ్మెంట్లో హరి వాళ్ళు ఉన్నారు.
అవును సార్, నాలుగు ఎకరాలు ముప్పై సెంట్లు ఎంజాయ్ చేస్తున్నారు.
ఐదు ఎకరాలు వాళ్ళకి ఇవ్వండి. ఎస్సీలు వాళ్ళు భూమి లేదు వాళ్ళకి ఒక ఐదు ఎకరాలు మీరు అసైన్ చేసి ఇవ్వండి. అందరిలోనే చెప్తాను, మళ్ళీ మొహమాటాలు ఏంటి లేవు. మీరు దగ్గర ఉండి చేయించుకోండి. నాకు వారం లోపల చేయించండి. వాళ్ళు ఎంజాయ్మెంట్లో ఉన్నారు, వాళ్ళు అన్యాయం చేయొద్దండి.
వస్తాం సార్. కదిరి మున్సిపాలిటీలో ఉన్నటువంటి వేస్ట్ వాటర్ అంతా ఈ మద్దిలేరు వంక ద్వారా ఇటుకు వస్తాం సార్. అక్కడి నుంచి మనము ఒక ఇక్కడ ఇంటేక్ వెల్ కట్టుకుంటాం సార్. ఇన్లెట్ ఇన్లెట్ చాంబర్లో ఇంకా ఇక్కడ స్క్రీన్స్ ఏర్పాటు చేస్తాం సార్. ఏదైనా క్లాత్లు కానీ వాటర్ బాటిల్స్ కానీ ఏదైనా ఉంటే కనుక ఇక్కడ స్క్రీనింగ్ అయిపోతాయి సార్. నెక్స్ట్ గ్రిడ్ చాంబర్లోకి వెళ్తాయి సార్. ఇక్కడ ఆయిల్ గ్రీస్ లాంటివి ఏమైనా ఉంటే కానీ ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్కి ఇక్కడ క్లియర్ అవుతాయి సార్. అక్కడి ఇంకా ఎస్బీఆర్ బేసిన్లోకి వస్తాయి సార్. సీక్వెన్షియల్ బ్యాచ్ రియాక్టర్ అని ప్రజెంట్ ఈ టెక్నాలజీ వాడుతున్నాం సార్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో అంతా. ఇక్కడ ప్రాసెస్ జరుగుతుంది సార్. ఆక్సిజన్ పంపించడం ద్వారా, ఎయిర్ ఎయిర్ బ్లోయర్స్ ద్వారా, డికాంటర్స్ ద్వారా, డిఫ్యూజర్స్ ద్వారా అంతా ప్రాసెస్ అంతా ఇక్కడ జరుగుతుంది సార్.
ఎయిర్ బ్లోవర్స్ నుంచి ఆక్సిజన్
ఇక్కడ ప్రాసెస్ అయినటువంటిది వాటర్ సార్. ఇక్కడ సాలిడ్ సెటిల్మెంట్ అవుతుంది సార్. వాటర్ అంతా పైన ఉంటుంది సార్. ఆ వాటర్ మళ్ళీ ఇట్లా వచ్చిన తర్వాత క్లోరినేషన్ చేస్తాం సార్ దాన్ని. ఆ క్లోరినేషన్ అయినటువంటి వాటర్ బయటికి ఫీల్డ్స్ పొలాలకు వాడుకోవడానికి వదిలిపెడతాం సార్.
డిశ్చార్జ్
తర్వాత దీంట్లో ఉన్నటువంటి సాలిడ్ మెటీరియల్ సార్ ఇక్కడ స్లడ్జ్ సంపులోకి వస్తుంది సార్. ఇక్కడ ఇంకా స్లడ్జ్ డివాటరింగ్ యూనిట్ అని ఒకటి ఉంటుంది సార్. ఇక్కడ దీన్ని మళ్ళీ బాగా కంప్రెస్ చేసిన తర్వాత దీంట్లో ఉన్న వాటర్ మళ్ళీ రిటర్న్ పంపిస్తాం సార్.
రీసైకిల్
ఇక్కడ ఓన్లీ సాలిడ్ మెటీరియల్ మాత్రం తీసుకొచ్చి ఇక్కడ డ్రై చేస్తాం సార్. డ్రై అయినటువంటిది కూడా మళ్ళీ ఫర్టిలైజర్గా వాడుతాం సార్.
మళ్ళీ మెన్యూర్గా మళ్ళీ రైతులకి.
ఇప్పుడు In ఫ్యూచర్లో మీరు ఈ మున్సిపాలిటీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొచ్చినారు, what will be the in intake?
Yes sir.
Under ground water తీసుకొస్తే కూడా ఇక్కడికే తీసుకురావాలి సార్. మన ఈ డిశ్చార్జ్ eighty percent sir.
అట్ట కాదులేండి, నామ్స్ ఏవైతే ఉన్నాయో per head consumption of water, దానికి కొన్ని నామ్స్ ఉన్నాయి national.
Yes sir. Yes sir, one thirty five litres per day sir.
జోన్లు Divide చేసేది సార్. అండర్ గ్రౌండ్ అయినది వస్తే జోన్ వైజ్గా డివైడ్ చేసి ఒక ఎస్టీపీకి ఇక్కడ ఒక జోన్, ఒక ఎస్టీపీ ఇంకొక దానికి జోన్కి కనెక్ట్ చేస్తారు.
లేఅవుట్లో ఒకటి కూడా
నేను అది అడగలే, అది ఎట్లా జరిగిపోతుందండి, it's regular process.
ఉమ్.
అది ఓ రోజు ఆగిపోయేది కాదు. జనాభా పెరిగినట్టల్లా, ఊరు పెరిగినట్టల్లా ఇవన్నీ మనం అడాప్ట్ చేస్తుంటాం.
అవునవును.
పర్ హెడ్ ఎంత consumption underground drainage system
Sub submission sir, submission sir,
One fifty litres per head sir, per
per head sir.
per day
head. అవును, one fifty లేదు సార్, ఇప్పుడు ఉండేది one Fifty.
Per day one thirty five litres per per person sir.
submission sir. C P H E O norms ప్రకారము one thirty five litres per head sir. Present దాన్ని రివైజ్ చేస్తూ వన్ ఫిఫ్టీ ఫైవ్ లీటర్స్ చేసుకున్నారు సార్.
వన్ ఫిఫ్టీకి చేశారు.
మనం ఎంత ఇస్తున్నాం?
One eleven one twelve ఇస్తున్నాం సార్ ప్రస్తుతం.
వన్ ఫిఫ్టీ పెంచాలంటే ఏంది మనం?
Sir, submission sir, twenty one crores ఇది ఒకటి డిపిఆర్ నన్ను పంపించాం కదా సార్. అది వస్తే కానీ అక్కడి నుంచి మళ్ళీ మనము డబ్ల్యూటీపీకి లింకప్ చేస్తున్నాం sir.
మీరు ఎటువంటి పరిస్థితిలోనూ within a span of six months నా నా నేను కూడా నన్ను ఏం చేయాలో నాకు ఫాలో చేయించండి.
Yes sir. Sir sir sir
I can get it done. మనం ఎటువంటి పరిస్థితుల్లో వన్ సిక్స్ లీటర్స్ పర్ హెడ్కి రీచ్ అవ్వాలి.
sir
ఎందుకంటే డౌన్ the line వచ్చే టూ ఇయర్స్లో యూజీకి పోదాం, యూజీడీకి పోదాం.
yes submission sir. మీరు డిపిఆర్ సబ్మిట్ చేయమంటే అది D P R.
యూజీడీది ఒకసారి చేయించినట్టున్నాం మనము, బట్ దీన్ని చేయండి నాకు one sixty litres one sixty litres norm meet అయినామని అఫిషియల్గా మనం అనౌన్స్ చేసుకుని పోదాం.
Yes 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 sir, yes yes sir sir
Until otherwise we cannot go with the D P R.
okay sir
మనం నామ్స్ మీట్ అవ్వకపోతే we cannot present it also.
sir yes
End of the day, Government of Andhra Pradesh may not be supporting us. It will be the Government of India is going to give us the U G D. వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవాలి, వీళ్ళ దగ్గర పోతే మన పనులు జరగవు.
yes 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 sure sir.
Two layers two steps చేస్తాం సార్. ట్వంటీ వన్ క్రోర్స్ ఇప్పుడు ప్రాజెక్ట్ వస్తుంది సార్. ఇది మనకు అప్రూవ్ అవుతుంది. One sixty litres per head per day discharge కోసం ఫస్ట్ అది మీట్ అవుతాం సార్. దాన్ని చేసుకుని యూజీటీస్ యూడీస్కి వెళ్తాం సార్.
నేను అదే చెప్తాను,
అది రెండు స్టెప్లుగా
యూజీడీ
ఫస్ట్ ఆ నామ్స్ మీట్ అవ్వాలి, అవుతానే నాకు కొద్దిగా పుష్ చేయండి.
వెళ్తాం రెండు.
Yes sir, yes sir,
ఏ- మీరు ఎన్ని నెలల్లో కంప్లీట్ చేయగలరు?
yes sir.
ఈ project
ఇది water supply scheme sir.
See, twenty one crores you have given the D P R.
లేదు.
Yes
Tender స్టేజ్కి ఎప్పుడు వస్తుంది?
sir, ఒక ఫిఫ్టీన్ డేస్లో tender stage
tender stage తర్వాత నాకు ఎగ్జిక్యూషన్ నేను చేయిస్తాను, ఒక త్రీ మంత్స్లో చేయించేస్తాను.
yes okay sir.
Three మంత్స్లో చేయించినామంటే almost down the line six six months లోపు we'll be meeting the norms.
Yes
తర్వాత స్పీడప్ చేయండి యూజీడీ.
yes
By end of March అది కంప్లీట్ లాస్ట్.
yes sure sir.
right అండి.
Thank you sir.
Hari.